నమస్తే అందరికీ చిన్న సర్ప్రైజ్. ఒక్కసారి నాతో పాటు యోగా చేస్తుంది ఎవరో గమనించండి. ఫేమస్ యూట్యూబర్, అందరి ఫేవరెట్ సఖి డైరీస్ విజయ గారు 2 మంత్స్ నుంచి వసంత యోగాలో యోగా చేస్తున్నారు. మొదట్లో లక్ష్మి గారు ఏంటి ఇంత కష్టంగా ఉన్నాయి, చాలా ఇరగదీసేస్తున్నారు అనేవాళ్ళు అనమాట. నేను అన్నాను 10 to 15 days నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ నేర్చుకోండి, చక్కగా చేస్తారు అని. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా బాడీని ఎంత స్ట్రెచ్ చేస్తూ అడ్వాన్స్డ్ ఆసనాస్ చేస్తున్నారో. అంతే, తినగ తినగ వేము తీయగా నుండు అనగననగ రాగమతి శైలిచుండును అన్నట్లు సాధన చేస్తూ చేస్తూ ఉంటే ఇలా చక్కగా ఆరోగ్యాన్ని విజయ గారిలాగా మీరు కూడా పెంపొందించుకోవచ్చు. రీసెంట్గా విజయ గారు పెట్టిన షార్ట్ వీడియోలో మీరు చాలా గ్లో అవుతున్నారండి, ఏంటి సీక్రెట్ అని అడిగారు. యోగా చేస్తూ ఉంటే అంతే, శారీరకంగా మానసికంగా చాలా హెల్దీగా అవుతాం, అది మన ఫేస్లో తెలుస్తూ ఉంటుంది. న్యూ బ్యాచ్ అతి తక్కువ ఫీజుతో జనవరి 2 నుంచి మొదలు. విజయ గారిలాగా మీరు కూడా యోగా నేర్చుకోండి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. క్లాస్లో కలుసుకుందాం. బాయ్.